Right, Khammam జిల్లాలో కూడా తుది విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగానే కొనసాగుతుంది. ఖమ్మం జిల్లాలో పోలింగ్ సరళిపై పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి భూపాల్ సిద్ధంగా ఉన్నారు. భూపాల్, అక్కడ పోలింగ్ సరళి ఏ విధంగా ఉంది, డీటెయిల్స్ ఏంటి?
ఖమ్మం భద్రాద్రి జిల్లాలో పోలింగ్ మాత్రం చాలా ఎక్కువగా జరుగుతుందని చెప్పవచ్చు. ఉదయం నుంచి బారులు తీరిన పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, ఇప్పుడు విజువల్స్లో చూడొచ్చు ఎంత పెద్ద సంఖ్యలో దాదాపుగా ఉదయం ఎనిమిది గంటలకు వచ్చిన వాళ్ళు కూడా ఇంతవరకు కూడా లైన్లో ఉన్న పరిస్థితి ఉంది. అంటే ఖమ్మం జిల్లాలోని తల్లాడలో ఏడు వేల ఐదు వందల మంది ఓటర్లు ఉన్నారు. అంటే ఇది చాలా పెద్ద గ్రామ పంచాయతీగా చెప్పవచ్చు. మొత్తం ఉమ్మడి జిల్లాలోనే ఇది పెద్దగా చెప్పవచ్చు. భద్రాచలంలో నలభై వేల మంది ఓటర్లు ఉంటే ఇక్కడ ఏడు వేల ఐదు వందల మంది ఓటర్లు ఉన్నారు. చాలా పెద్ద మేజర్ పంచాయతీ కావడంతో ఇక్కడ అందరూ కూడా బారులు తీరిన దృశ్యాలు అనేది మనకు కనపడుతుంది. ఇప్పటివరకు దాదాపుగా గతంలో కంటే అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు కావడంతో ఎక్కడా పెద్దగా ఓటు వేయడానికి రమ్మని ప్రచారం చేయాల్సిన అవసరం లేకుండానే పెద్ద సంఖ్యలో ఓటర్లు తరలి వచ్చిన వస్తున్న పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే లోకల్గా పోటీ చేసే వాళ్ళు, వార్డు వార్డు సభ్యులు, అదేవిధంగా సర్పంచ్ ఉంటు ఉన్న నేపథ్యంలో ఎక్కువ మంది ఓటర్లు భారీ ఎత్తున వస్తున్న పరిస్థితి. ఉదయం ఆరున్నరకే లైన్లో కట్టిన పరిస్థితి. ఇప్పటివరకు ఖమ్మం జిల్లాలో ఇరవై ఏడు పాయింట్ నలభై ఐదు శాతం, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇరవై ఒకటి పాయింట్ ఇరవై ఏడు శాతం అంటే పోలింగు నమోదైన పరిస్థితి. అంటే మొత్తం ఖమ్మం జిల్లాలో దాదాపుగా ఈ ఓటర్లకు సంబంధించి ఎక్కువ సంఖ్యలో వస్తున్న దృశ్యాలను మనకు కనపడుతున్నాయి. ప్రధానంగా ఇప్పటివరకు జిల్లాలో రెండు లక్షల నలభై తొమ్మిది వేల మంది ఓటర్లు నమోదు పోలింగ్కి రావాల్సి ఉండగా ఇప్పటికే అరవై ఏడు వేల మంది ఓటర్లు తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారు. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది ఓటర్లు రావాల్సి ఉండగా ఇప్పటికే నలభై వేల మంది పైగా ఓటర్లు తమ ఓటు హక్కుని నమోదు చేసుకున్నారు. ప్రధానంగా పది జిల్లాలు పది నియో జిల్లాలకు సంబంధించి మొత్తం పది నియోజకవర్గాలు ఉండగా ఇప్పటికే ఐదు నియోజకవర్గాల ఎన్నికలు పూర్తయినాయి. ప్రస్తుతం ఖమ్మం ఖమ్మం పాలేరు, అదేవిధంగా అశ్వరావుపేట, మధిరలో మొత్తం రెండు విడతల రెండు విడతల పోలింగ్ పూర్తి కాగా ఇప్పుడైతే ఇప్పుడైతే ఖమ్మం జిల్లాకు సంబంధించి అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి పద్నాలుగు మండలాల్లో మాత్రమే ఇప్పుడు పోలింగ్ అయితే జరుగుతుంది. ఈ పోలింగు దాదాపుగా తొంభై శాతం పైగా పోలింగ్ అయ్యే అవకాశం అయితే మనకు కనపడుతుంది. Shravani.
Right Bhupal, thanks for the updates.